150 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ఏలూరు గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా పడమరవీధి గంగానమ్మ అమ్మవారు గురువారం గంగానమ్మకు ఆడపడుచైన మధ్యాహ్నపు బలరాం ఈశ్వరి వారి నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి సారె సమర్పించారు. భక్తుల జై జై ధ్వానాల మధ్య అమ్మవారి రాకతో పరిసర ప్రాంతం భక్తి శ్రద్ధలు వెల్లివిరిసింది. ఈ సందర్భంగా మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం మాట్లాడుతూ గంగానమ్మ అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా ఆహ్వానించుకోవడం ఎంతో గర్వంగా ఆనందంగా ఉందన్నారు. 3 నెలల పాటు వైభవంగా సాగిన ఈ జాతర మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం శ్రమించిన జాతర కమిటీ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా వచ్చే 1వ తేదీన జరగబోయే మహాకుంభం కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం పడమరవీధి జాతర సెక్రటరీ మధ్యాహ్నపు రామకృష్ణదాసును పలువురు ప్రముఖులు, జాతర కమిటీ సభ్యులు, మధ్యాహ్నపు కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పడమరవీధి జాతర కమిటీ ప్రెసిడెంట్ చోడే బాలు, ఎంఆర్డి రామకృష్ణదాసు, మధ్యాహ్నపు వెంకటేశ్వరరావు, మధ్యాహ్నపు బలరాం, మధ్యాహ్నపు బుజ్జి, బొప్పన ప్రసాద్, బొప్పన నరేంద్ర, మధ్యాహ్నపు బొప్పన వారి కుటుంబ సభ్యులు, పడమరవీధి జాతర కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని భక్తిభావంతో విజయవంతం చేశారు.
మిగతా వాళ్ళు ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మావేనండి మీరు కూడా అంతే.
కొంచెం దయచేసి స్టేజీని దిగాల్సిందిగా కోరుతున్నాం.
పక్క నుంచి నాగలింగేశ్వర సైడ్ సైడ్. సీను పక్క నుంచి సీను. ఏ పక్క తిరుగు సత్య, పక్క తిరుగు. సైడ్ సైడ్ గా. ఓకే.
రావాలి కృష్ణ ఇటు వచ్చి.
చింతా దుర్గేష్ గారు పక్క తిరుగు.
మధ్యాహ్నం చిరంజీవి గారు. మన కోశాధికారి గారు ఉన్నారు.
మధ్యాహ్నపు రాయుడు గారు, సుందర లక్ష్మణరావు గారు,
కోశాధికారి గారైన పత్రాన్ని సమర్పిస్తున్నారు. కమిటీ సభ్యులందరూ కూడా
లంకోటి గోపి గారు ఎంపీ గారిని సన్మానిస్తున్నారు.
రావాలి.
ఈరోజు 3 నెలలుగా మన ఏలూరులో పడమర వీధి గంగానమ్మ జాతర జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ సందర్భంగా ఈ రోజున ఆఖరి వారం గురువారం, అలాగే మధ్యాహ్నపు వారు ఆడపడుచు మా గంగానమ్మ తల్లి, మేము మా ఇంటి ఆడపడుచు అయినందుకు ఆవిడ మా చాలా అదృష్టం చేసుకున్నాం అనుకుంటున్నాము. ఎందుకంటే మా చేతులతోటి మొట్టమొదటిసారి ఒడిబియ్యం కట్టడం కానీ, అమ్మవారికి నైవేద్యాలు పెట్టడం కానీ అన్నిటిలోనూ కూడా మాకే ప్రథమ స్థానం ఇస్తూ ఉంటారు. ఆ విధంగా మాకు ఆ స్థానాన్ని కల్పించినందుకు ఆ అమ్మకి మా మధ్యాహ్నపోరు తరపున కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆ అమ్మ ఆశీస్సులుండి ప్రతి ఒక్కరూ కూడా పిల్లా పాపలతోటి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పాడి పంటలతోటి సంతోషంగా ఇప్పుడు వరకు ఉన్నారు. ఇంకా కూడా ఆవిడ ఆశీర్వాదం ఉండి ఈ విధంగానే అందరూ ఆనందంగా గడపాలని, మరలా ఆవిడ 7 సంవత్సరాలకి మళ్ళీ మాకు జాతర తీసుకొస్తారు. ఆ రోజుకి కూడా ఇలాగే ప్రతి ఒక్కరం కూడా ఇంతే ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చేసుకునే శక్తిని మాకు ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజున మధ్యాహ్నం ఇప్పుడు వరకు కూడా మేడల దగ్గర ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ జరగని రీతిలో సారీలు తీసుకురావడం కానీ, అమ్మవారి దర్శనం కానీ, ఏలూరులో 7 జాతరలు జరుగుతున్నా సరే పడమర వీధి గంగానమ్మ జాతర అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. అలాగే 3 నెలల జాతర ఎవరు కూడా చేయరు. ప్రతి ఒక్కరు కూడా మిగతా 6 జాతరలు కూడా కొద్ది కొద్ది రోజులు చేసి ఆల్రెడీ 5 జాతరలు సాగనంపడం అయింది. ఇంకా ఏలూరులో 2 జాతరలే జరుగుతున్నాయి. అవి పడమర వీధి రేపు ఫిబ్రవరి 1 తారీఖున అమ్మవారికి కుంభం పోయడం జరుగుతుంది. 2వ తారీఖున సాగనంపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వరకు ఏ విధంగా అయితే ఆ అమ్మని కొలిసి ఆ అమ్మ ఆశీర్వాదం పొందారో ప్రతి ఒక్కరు కూడా ఇంకా కుంభం పోసేటప్పుడు, జాతర సాగనంపేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుకు సాగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజున ప్రత్యేకత ఏంటంటే మాకు మధ్యాహ్నపు వారందరూ కూడా అమ్మవారిని మన ఆడపిల్లని పుట్టింటికి పంపించేటప్పుడు ఏ విధంగా అయితే సారి పెట్టి పంపిస్తామో అలాగే ఈ రోజున మేము గంగానమ్మకి మా మధ్యాహ్నపు వారి తరపున సారి పెట్టి సాగనంపే అవకాశం ఆ తల్లి మాకు ఇచ్చినందుకు ఆ తల్లికి కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మధ్యాహ్నపు వాళ్ళందరం కూడా ఈ జాతర సందర్భంగా చుట్టాలందరం కూడా కలిసి చాలా ఆనందంగా ఉన్నాము. ఇదే ఆనందంతో ప్రతి ఒక్కరూ కూడా ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటూ, ఆ శక్తిని ఆ అమ్మవారు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ రోజున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తెల్లారుజామున 3ంటికి 4ంటికి కూడా అమ్మవారిని తీసుకొచ్చి మేడల్లో పెడతాం జరిగింది. ఆ రోజు వరకు కూడా, ఆ టైం వరకు కూడా కమిటీ వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. వారందరూ అంత బాధ్యత తీసుకున్నారు కనుకే ఈరోజు పడమర వీధి గంగానమ్మ జాతర ఇంత బాగా జరిగిందని చెప్పుకుంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇందులో భాగంగా బాలు ప్రెసిడెంట్గా చేశాడు. అలాగే సెక్రటరీగా మధ్యాహ్నం రామకృష్ణదాస్ గారు మా మావయ్య గారు ఉన్నారు. అలాగే మిగతా కోశాధికారులు కానీ మొత్తం కమిటీ మెంబర్ అందరూ కూడా ఒకరినొకరు అవగాహన చేసుకుంటూ ఎవరికి ఎటువంటి మాట తేడా పట్టింపు రాకుండా ఈ విధంగా జాతరను జరిపారు. ఇదే రకంగా 2వ తారీఖు వరకు కూడా జరగాలని, ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.